Gomata Suresh గారు, ఆరోగ్యం దొరికేది నాలుగు గోడల మధ్య కాదా?
కాదు, అస్సలు కాదు, ఎప్పుడు లేదు.
అసలు కాదా?
ఆరోగ్యం ఎక్కడ కూడా బయట దొరకట్లేదు.
ఓకే.
ఎందుకంటే మనము మనుషులు అనుకుందండి
బయట దొరకట్లేదా? నాలుగు గోడల మధ్య దొరకట్లేదా?
నాలుగు గోడలు అనేది ఇక్కడ ఈ ఒక స్పేస్లో, ఎందుకంటే మనిషి క్రియేట్ చేసుకున్నాడు కదా.
ఓకే. హ్మ్. ఓకే.
కరెక్ట్. ఒకసారి మనిషి ఎప్పుడు పాడైపోయినాడు అంటే నిప్పు నిప్పు కనుక్కున్న తర్వాత నుంచి ఈ క్లోజ్డ్ సర్క్యూట్ నుంచి మొత్తం అంతా పాడైపోయినాడు.
హ్మ్. హ్మ్.
అంటే మా గురుగారు చెప్తారు, నిప్పు కనిపెట్టినాడు, తాళం కనిపెట్టినాడు.
హ్మ్.
తాళం ఈ రెండింటి దగ్గర నుంచి మనిషి తాలూకా సిస్టమే పోయింది.
ఓకే.
లాకింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో అక్కడ ఆనందం ఉండదు. మీరు కావాలంటే చూడండి, ఎక్కడ కూడా భయం ఉంటుంది, ఫియర్ ఉంటుంది, అండ్ అనుమానాలు ఎక్కువ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మీరు ఏ లాక్ కూడా చూసుకోండి, లాక్ అనేది సిస్టమ్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో అండ్ మోరోవర్ నిప్పు అనేది ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆటోమేటిక్గా వాడి లైఫ్ అనేది స్టార్ట్ మారిపోయింది.
హ్మ్.
మనిషికి ఏంటంటే అక్కడ ఉంటే పండు ఉంటే తింటుంటాడు, లేకపోతే అక్కడ నేచురల్గా ఏవైతే నీరుంటే తాగుతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
బట్ ఎప్పుడైతే లాక్ చేసుకుంటున్నాడో, లాక్ చేసుకుని నేచర్కి దూరంగా నిప్పు కనిపెట్టినప్పటి నుంచి ఇక ఉప్పు స్టార్ట్ అయింది. ఉప్పు స్టార్ట్ అయినప్పటి నుంచి బీపీ స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
ఇలా లేనిపోయిన Heart problems అని స్టార్ట్ అయినా. ఇది ఎందుకు అంటున్నానంటే నేచర్ పైన మనిషిని మనం ఇప్పుడు మొత్తం అంతా క్లోజ్డ్ సర్క్యూట్లో మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
బంధాలు వాడు ఎదిగిన కొలది ఏమవుతుంది అంటే ఆధ్యాత్మికంగా కానీ లేకపోతే ఫైనాన్షియల్ కానీ ఎదిగిన కొలది వాడు ఏంటంటుందంటే ఫియర్స్లో స్టార్ట్ అయిపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఫియర్ ఫియర్ ఫ్యాక్టర్లోకి ఎక్కువ వెళ్ళిపోతున్నాడు అండ్ మరో డౌట్ఫుల్నెస్ ఎక్కువైపోతుంది.
హ్మ్.
సో ఇమీడియట్గా సొల్యూషన్ ఇప్పుడుండే సిస్టంలో ఫార్మేట్లో చూసుకుంటే ఇమీడియట్గా మనిషికి సొల్యూషన్ కావాలి.
హ్మ్.
అరే నేను చిన్నప్పుడు ఆడుకున్నాను, కొంచెం వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ అందరు కూర్చొని చదువుకున్నాము, ఆ తర్వాతకు వచ్చిన తర్వాత అంటే ప్రొఫెషనల్ లైఫ్ కోసం వెళ్తున్నాను, ఆ తర్వాత సెటిల్ అయ్యాను. బట్ ఇక్కడి నుంచి మళ్ళీ నేను ఒక్కొక్కసారి కొంచెం బ్యాక్కి వెళ్తూ ఉండాలి కదా, అది తెలుసుకోవట్లేదు. ఏ ఫ్రెండ్ ఫోన్ చేసినా వాడు ఎందుకు ఫోన్ చేశాడో ఫస్ట్ డౌట్.
హ్మ్. హ్మ్.
అరే మామ అదే అనుకుని మాట్లాడచ్చు కదా, లేదు అది అది మిస్ అయిపోయింది.
హ్మ్.
అందుకని ఈరోజు ఆనందం వెతుక్కోవాలి, మనిషి వెతుక్కోవాల్సిన సమయం మళ్ళీ వచ్చింది.
ఓకే.
లేకపోతే ఏమవుతుందంటే అది సైకోసోమాటిక్ డిజార్డర్ ప్రాబ్లం అవుతుంది, అది థైరాయిడ్ కింద మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా దాన్ని పట్టుకొని అలా కూర్చుని అనుకోండి Heart problems వస్తుంది, ఇంకా మనిషి డెడ్. సో అంతవరకు ఎందుకు తెచ్చుకోవాలి? చిన్న చిన్న ఏదైతే ఉంది, ఇప్పుడు చిన్నపిల్లలు ఆడుతున్నారు, ఎత్తుకో, కొంచెం మాట్లాడు.
హ్మ్.
ఇంట్లో వైఫ్ ఉన్నారు లేకపోతే వాళ్ళు అందరుతున్నారు, కూర్చొని ప్యాకెట్ ఆడుకోండి, కూర్చొని మళ్ళీ బయటికి వెళ్ళి ఒక పిక్నిక్లా చేసుకోండి. అట్లీస్ట్ టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి. అదైతే ప్లాన్ ఎలా ఉండాలి అంటే అదేదో పర్ఫెక్ట్గా త్రీ మంత్స్కి వెళ్ళాలని షెడ్యూల్ కాదు, ఒక టేక్ ఈజీగా పిల్లలు మాట్లాడుతున్నారు వాళ్ళతో కొంచెం డ్యాన్స్ చేయండి, అవి మిస్ అయిపోతున్నాయి. సరే ఇంకొక విషయం అడుగుతున్నాను, అంటే మనం ఎప్పుడైనా ఇంట్లో మీ హస్బెండ్ కానీ లేకపోతే ఎవరైతే ఉంటారో వాళ్ళకి వంట నేర్పించారా? వాళ్ళు ఎప్పుడు కూడా ఇది బాగుంది అది బాగుంది అని చెప్పేసి అంటారు. ఈరోజు మీరు వండండి మేము తింటాం, ఇట్లా సరదాగా. ఇంట్లో జెంట్స్ కూడా అలాగే అనుకోవాలి, అరే వంట ఉండాలి అని చెప్పేసి. సో ఇలాంటప్పుడు మేము రెగ్యులర్గా యోగాలో ఏం చెప్తామంటే క్లాసెస్కి వస్తుంటారు కదా, వాళ్ళందరికీ ఏం చెప్తుంటాం, ఫ్లేవర్ వాటర్స్ తాగండి అంటాం. ఫ్లేవర్స్ వాటర్ అంటే ఎగ్జాంపుల్ ఒక గులాబీలు ఇంట్లో ఉన్నాయి, ఆ రెక్కలన్నీ ఇచ్చేసి బాయిల్ వాటర్ తీసుకొని రోజుకు ఒక వాటర్.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఫ్లేవర్స్ రేపు ఏంటి అనేది ఒక ఆనందం వస్తుంటుంది వాటర్ తాగుతున్నప్పుడు.
ఓకే.
అండ్ మెటల్స్ కూడా లోపలికి వెళ్తుంటాయి, న్యాచురల్ ఐటము లోపలికి వెళ్తుంది వాటర్తో మిక్స్ అయ్యి, అంతే, అంతమించి ఎట్లేదు. ఒక ధనియాలు ఉన్నాయి, బాయిల్ చేసుకోండి తాగేయండి.
హ్మ్.
యాలకులు ఉన్నాయి, బాయిల్ చేసుకొని తాగేయండి. ఇది నేచురల్ ఐటమ్స్.